మాకెవరో చెప్పారు జంక్షన్‌లో ఇట్లా కానిస్టేబుల్ పో పోస్టులు పడతాయి, దానికి పిల్లల్ని పంపిద్దాం, ఏ మంచి హాస్టల్ కావాలి, మంచి కోచింగ్ సెంటర్ కావాలి, ఎక్కడ ఎక్కడ అని వెతుకుతుంటే ఇద్దరు ఇద్దరు ముగ్గురిని అడిగామండి. ఇద్దరు ముగ్గురిని అడిగితే మా ఫ్రెండ్ వాళ్ళకి ఫ్రెండ్ అనమాట. ఒక పాప ఉంది. ఆ పాపది కూడా హనుమాన్ జంక్షనే. వాళ్ళు సాయి ఆ పాప మా ఫ్రెండ్‌కి ఆ అమ్మాయి ఫ్రెండ్ అనమాట. వాళ్ళ బావ ఫ్రెండ్. కానిస్టేబుల్ ఆ పాప లేడీ. వాళ్ళ బావ ఫ్రెండ్ మా వాడికి. ఈడు నాకు ఫ్రెండ్.
నజరీన్.
అట్ ఆ! అట్లాగా ఎలా ఇట్లా ఏంటంటే నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు బావ, వాళ్ళ మరదలు కానిస్టేబుల్ చ చదువుతుంది, కోచింగ్ తీసుకుంటుంది. పలానా విస్సంపేటలో కోచింగ్ సెంటర్ బాగుంటుంది ఇది అంటే అక్కడికి వెళ్ళామండి. ఆయన అడిగాం. ఆ పాప అప్పుడు అక్కడ ఫంక్షన్కి వచ్చింది. ఆ ఫంక్షన్ కాడికి వెళ్ళి మేమిద్దరం ఆవిడని అడిగాం పర్సనల్గా, ఏమండి మన ఇంట్లో ఎలా ఉందో, ఎంత సేఫ్గా ఉందో ఆ హాస్టల్లో ఉంటే అంతకన్నా ఎక్కువ సేఫ్గా ఉంటుందండి అంది పాప. ఒకటే మాట చెప్పింది. సర్లేని కుమార్ గారితో అప్పుడే ఫోన్ చేసి ఇంటికి వచ్చినాక ఫోన్ చేసాం. ఇట్లా ఇట్లా అని అంటే మీరు రండి మాట్లాడదాం అన్నారు కుమార్ గారు. వచ్చాము, ఏదో మాట్లాడాం, ఫీజు సంగతి జాయిన్ చేసాం. అంటే మాకు ఇక ఇంట్లో ఉందా హాస్టల్లో ఉందా అనే భేదం లేకుండా ఉందండి. అలా టెన్షన్ కానీ భయం కానీ ఏమీ లేదు. కానీ మధ్యలో కొన్ని రోజులు ఆఫ్ చేసినప్పుడే మేము చాలా ఫీల్ అయ్యాము. అరే రే ఇప్పుడు ఎక్కడైనా ఇంకెక్కడ ఇంకెక్కడ వేసిన అంత సేఫ్టీ సెక్యూరిటీ అనిపించలేదు మాకు అసలు. ఇంకా రెండు సార్లు వేసాం కానీ అక్కడ నెల అక్కడ నెల నుంచి నెల లోపల తీసుకొచ్చేసారు. పదివేలు కట్టి జాయిన్ చేయడం నెల కూడా ఉంచట్లా, తీసుకొచ్చేస్తాం. రెండు సార్లు తీసుకొచ్చారు. ఈ లోపల ఒక నెల ఇంటికాడ ఉంచేసారు. మూడోసారి నెలకు వచ్చేప్పటికి ఈయన మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పెడుతున్నామండి, మీరు పంపించండి సార్ అని అన్నాడు. మళ్ళీ అమ్మడే తీసుకొచ్చి ఇక్కడ దింపేళ్ళాను నేను. ఇక అప్పటి నుంచి మాకు టెన్షన్ లేదు, భయం లేదు. మాకు ఏమన్నా వెనక ముందు ఫీజు కూడా వెనక ముందు కట్టినా ఆయన ఎప్పుడు మమ్మల్ని ఫీజు విషయంలో కూడా ఒత్తిడి చేయలేదు, ఉన్నప్పుడే కట్టను అన్నారు. అట్లాగే మా పాపకు బాగా గట్టిగా చదువు చెప్పారు, కోచింగ్ బాగా ఇచ్చారు, అన్ని విషయాల్లో బాగా ముందుకు తీసుకెళ్లారు. అందుకే మీరు కుమార్ గారికి, కుమార్ కోచింగ్ సెంటర్ గారికి, ఫిరోజ్ సార్కి ఎంతైనా రుణపడి ఉంటాం. ఇంకోటి ఏంటంటే మా వాళ్ళు మీకు ఇంకోటి కూడా చెప్పాలి ఇక్కడ. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి. డబ్బులు ఎక్కువ ఉన్నాయి వాడి దగ్గర, డబ్బులు బాగా దురద పడుతుంది, అది ఇది ఎందుకు పెళ్లి చేసి పంపించే, ఇంకా టెన్త్ పంపించి పంపించేసేసరికి ఇప్పుడు దాకా ఎందుకు అని ఓ జనం సూటు బోట్లు సూటు బోట్లు ఎన్నో ఉంటాయి. అది ఇంకా చిన్నవాళ్ళుగా మీకు ఇంకేం ఆ ప్రెజర్ అర్థం కాకపోవచ్చు.
తెలుసు తెలుసు.
అయితే ఇవన్నీ వదిలేసి నేను నేను మా ఆవిడ ఇవన్నీ ఏమైనా కానీ ఒక ఒక లక్ష రూపాయలు మనకు కాదనుకుందాం ఒక సంవత్సరం, ఇంకో లక్ష మనకు పోతాయి, ఇంకో సంవత్సరం మనకు కాదనుకుందాం, ఏదైనా చూద్దాం, ఈసారి చూద్దాం ఈసారి చూద్దాం, కనీసం ఇరవై రెండు ఏళ్ళ వరకు వాళ్ళు వాళ్ళని వదిలేద్దాం, అవునప్పుడు అప్పుడే చూద్దాం, అప్పటిదాకా మనం వీళ్ళ మాటలు ఎవరి మాటలు వినొద్దు అనుకుని మేము గట్టిగా మొండిగా కుమార్ గారిని నమ్ముకుని ఉన్నాం. ఆ సంగతి ఆయనకు కూడా తెలియదు ఎంత నమ్మామనేది. ఇక తర్వాత తర్వాత కుమార్ గారి దయ వల్ల, దేవుడి దయ వల్ల పాపకి సెలెక్ట్ అయ్యింది. అందుకు మేము ఎంతైనా కుమార్ గారికి మా ఫ్యామిలీ ఎంత రుణపడి ఉంటాం.
Thank you, thank you sir. మీ మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు.
ఏనా ఏం తప్పు మాట అంటే క్షమించండి.
తప్పేం లేదు. ఇప్పుడు మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. ఇప్పుడు ఆడపిల్లల్ని చదివేయటం అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అందరూ రకరకాలుగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎన్ని స్ట్రగుల్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో వాటన్నిటినీ మీరు ఎదుర్కోగలిగారు.
అవునండి,
మీరు చాలా మందికి ఆదర్శం.
అవును.
అందుకే మీ ఊర్లో మీ పేరెంట్స్కి మీకు సన్మానం చేస్తాం కంపల్సరీగా.
మీకు కూడా చేయాలి, మేము చేస్తాం.
మిగిలిన పిల్లలకి మీరు ఆదర్శం అవ్వాలని మా కోరిక. Okay, thank you, thank you very much. Thank you.